ఒరే పాకిస్తాన్ నా కొడకల్లారా, పది మంది వేసుకుంటే పుట్టిన నా కొడకల్లారా, బస్తీ మీద సవాల్ నా కొడకరారా, గుంటూరు మిక్సీ మాట్లాడుతుంది lakshmi local pilla, కింద పైన తెగ్గోసి పంపిస్తున్నా కొడకలారా, గుద్ద మూసుకు దెంగేంట్రా మా. ఒరే మీకులాగా ఎన్ని చూపించడం తెలియదురా, గుండె చీల్చుకుని వస్తావురా, గుండె పగలగొట్టుకొస్తా నా కొడక. ఓ సెవెన్ అప్ రాడ్ దించు. ఇండియన్స్ మేమే ఇండియన్స్ మేమే ఇండియన్స్.
అరే మేమే ఇండియన్స్.
మేమే ఇండియన్స్ మేమే.
ఆ లంజా కొడుకు, ఆ లోపల నా కొడుకు.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Ddinterviews YouTube channel. స్టార్టింగ్లోనే biscuit అయింది, ఏం పర్లేదులే. ఈ రోజు మనతో ఉన్న గోస్ట్, సారీ ఇది కట్ చేసుకోండి, ఉన్న గోస్ట్ సారీ ఇది కట్ చేసుకోండి, ఓకేనా? ఇది వేయొద్దు అస్సలు. గెస్ట్ ఎవరో తెలుసా? నేను లక్ష్మీ స్టార్ lakshmi local pilla, local pilla.
చెప్పకపోతే పొగరంటారు.
గుర్తుపట్టేశారా? అదిగో వచ్చింది పళ్ళ పార్వతి, పళ్ళ పార్వతి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
నేను అనట్లేదు, కామెంట్స్ చూసా ఇంటర్వ్యూ చేయకముందు. చెప్పండి, సిగ్గుపడుతున్నారా?
నమస్తే. నేను సిగ్గుపడుతుంది అసలు ఉండదు మనకి, అస్సలు సిగ్గుపడను.
సిగ్గులేదా? సిగ్గులేదంట అస్సలు.
ఎందుకు సిగ్గుపడాలి, ఏం చేసామని సిగ్గుపడాలి?
అంతే అంతే
ధైర్యంగా బతుకుతున్నాం. మగోళ్ళు ఎక్కన్నా మేమే ఒక రేంజ్లో బతుకుతున్నాం. ఎట్లాగైనా సరే మా పిల్లలు మేము చూసుకుంటూ మా ఫ్యామిలీ మేము రీచ్ చేసుకుంటూ బతుకుతున్నాం. ఈ రోజులో మగోడే బతకలేకపోతున్నాం, ఒక ఆడదాన్ని నేను బతికి చూపిస్తున్నాం.
అంతే
నాకులే కాదు, నాకులే ఇంకా చాలా మంది ఉన్నారు. మేమందరం ఒక రేంజ్లో బతుకుతున్నామంటే అంత గట్ గట్స్.
అంతే. కండలేకపోయినా గుండె ధైర్యం చాలా ఉంది లక్ష్మికి. సో లక్ష్మి గారు, మీకు ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుందో? అసలు చాలా కష్టాల్లో ఉన్నాను, బాధలో ఉన్నాను, చాలా మంది హెల్ప్ చేస్తుంటారు కదా. సరే, హెల్ప్ చేసిన రోజులు తింటారు, తర్వాత ఎక్కడి నుంచి వస్తుంది మళ్ళీ? ఊరికే హెల్ప్ చేయరు కదా చేసేవాళ్ళు కూడా. ఇవాళ చేశారంటే ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ తింటాము, ప్రొవిజన్స్ అవి కొనిస్తే ఒకవేళ రైస్ కానీ ఏదో ఒకటి. సో తర్వాత ఎలా మరి?
నేను ఒకటి అడుగుతున్నాను, నాకు ఇప్పుడు ఫేస్ ఖరాబ్ అయింది, నేను ఒకసారి హెల్ప్ అడిగాను తప్పించి అంతకుముందు ఎప్పుడు అడగలేదుగా.
అడగలేదు.
ఇప్పుడు నా నేను నేను చేసుకుంటున్నా.
అదే ఎలా వస్తుంది?
మాకు షూటింగ్స్ అని, మా బషీర్ అన్న ఈవెంట్స్ ఏమైనా ఈవెంట్స్ అయినా లేకపోతే ఏమైనా ప్రోగ్రామ్స్ అయినా షూటింగ్స్ ఉన్నా ఇస్తూ ఉంటారు. అట్లా సెటిల్ అవుతుంది.
అంటే ఇలాంటివి ఎప్పుడు ఉండవు కదా, ఈవెంట్స్ షూటింగ్స్ ఉండవు, అప్పుడెలా?
లేదు ఉంటుంది, ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
ఎప్పుడు ఉంటాయా?
అంటే మా సొంత ఇప్పుడు సినిమా షూటింగ్స్ అయితే ఉండవు. మా YouTube channel, Instagram, YouTube, Facebook ఇవన్నీ ఉంటాయి కదా, అందుట్లో చేసుకోవడానికి వాళ్ళు రావడానికి వెళ్ళడానికి మనీ ఇస్తారు. ప్లస్ మళ్ళీ చేసినందుకు కూడా మనీ ఇస్తారు.
ఓకే, సరిపోతుంది. ఇద్దరు పిల్లలు కదా మీకు?
సరిపోతుంది. ఇద్దరు పిల్లలు.
ఓకే, మీరు ఎవరు ఫ్యాను?
పవన్ కళ్యాణ్ అంటే సినిమా పరంగానైతే ప్రభాస్.
పవన్ కళ్యాణ్ ఫ్యానా?
local pilla ఎవరి ఫ్యాన్?
నేనా రాజకీయ పరంగా అయితే పవన్ కళ్యాణ్, హీరో మన సినిమా ఇండస్ట్రీ ప్రకారం అయితే ప్రభాస్.
టాటూ కూడా వేయించుకున్నావా? చూడండి ఫ్రెండ్స్, టాటూ కూడా వేయించుకుంది ప్రభాస్. మరి మన పిఎస్పీకి ఏదేది టాటూ?
అయిందా? ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు, ఇంకా టాటా వేయించలే, వేపిస్తా.
గుండెలు అంటే ప్రభాస్ గారు లేరా?
ప్రభాస్ అయితే ఉన్నారు అటు పక్కన ఇటు పక్కన.
అవునా?
ఇక్కడేమో లవర్ కింద, ఇక్కడేమో ఒక హీరో. అంటే ఆయన చేసింది చెప్పలేం.
లక్ష్మికి ఎన్ని గుండెలు తెలుసా? రెండు గుండెలు. ఇటొక గుండె ఉంది, ఇటొక గుండె ఉంది. చూపిస్తుంది లెఫ్ట్ సైడ్ ఒక గుండె, రైట్ సైడ్ ఒక గుండె. లక్ష్మికి రెండు ఉన్నాయి గుండెలు.
అవును,
సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. సరే, ఇప్పుడైతే ఒక ఏజ్ ఉంది, అందం ఉంది కాబట్టి చేసుకుంటున్నారు, ఆఫర్స్ వస్తున్నాయి. తర్వాత ఎలా అంటే ఫ్యూచర్ కూడా ఆలోచించుకోవాలి కదా.
నా ఫ్యూచర్ నా పిల్లలు, వాళ్ళు ఎదిగితే చాలు.
వాళ్ళే
తర్వాత నేను ఏమైపోయినా పట్టించుకోను. ఎందుకంటే టెన్ ఇయర్స్ అయిపోయింది విడిపోయి.
హస్బెండ్ లేరు, విడిపోయారు,
ఆయన నుంచి అయితే ఒక రూపాయి కూడా నేను ఇప్పుడు తీసుకోలేదు.
ఎప్పుడూ తీసుకోలేదు. బెట్టింగ్ యాప్స్ కూడా ఏ ప్రమోషన్ చేయలేదు.
బెట్టింగ్ యాప్ అసలు నేను నిజంగా నా పిల్లలిద్దరు సాక్షిగా చెప్తున్నా, ఒకళ్ళు రక్త మాంసాలతో తిన్న ఫుడ్ నాకు వద్దు. అవసరమైతే అడిగైనా నేను తీసుకుంటాను తప్పించి ఇలా ఒకళ్ళని బాధ పెట్టి వాళ్ళ రూపాయి సంపాదించాలని ఎంత కష్టపడతారు. అడిగితే తప్పులేదు. ఒకప్పుడు పంచ పాండవులే భిక్షాటన చేశాడు, తప్పులేదు. అడిగి తీసుకున్నా, ఎవరిని ద్రో దోసేయలేదు, మోసం చేయలేదు, ఎవరిది లాక్కోలేదు.
అదే చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతుంటారు మీకు.
ఈ రోజుల్లో
అసలు నాకే అంటే బాధ అనిపిస్తుంది చూస్తే. ఒకసారి ఫేస్ కూడా పాడైంది మీరు ఏదో క్రీమ్ వాడి.
మీకు విషయం చెప్పనా, నేను చదువుకోలేదుగా.
ఫ్రెండ్స్ చూడండి, ఈమెకి ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఈమె చదువుకోలేదు చదువుకోలేదు కదా అని బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీరు మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టేంత బ్యాడ్ ఏం తను కాదు. ఎవరి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో తనకి బ్యాక్ సపోర్ట్ ఏం లేదు, బ్యాక్ బోన్ ఏం లేదు కాబట్టి తన హస్బెండ్ తను విడిపోయారు, టెన్ ఇయర్స్ నుంచి కలిసి లేరు కాబట్టి తన పిల్లల కోసం తను కష్టపడుతుంది. తను కేవలం పిల్లల కోసం, ఏది చేసినా పిల్లల కోసం మాత్రమే, అంతేనా? ఏం చేసినా సరే, ఏ వీడియో చేసినా, ఏ రూపాయి అయినా సరే పిల్లల కోసం మాత్రమే. ఇద్దరు పిల్లలు.
నేను ఒక విషయం చెప్పాలంటే పిల్లల కోసమే నేను కన్నీళ్ళు దాచుకుని
బాధపడకండి.
దాచుకుని నేను ఉంటున్నా. అలాగని చెప్పి సీట్ క్యారె మెంటాలిటీ సీట్ క్యారెక్టర్ అయితే మన కాదు. అవసరమైతే అడిగి తీసుకుంటాను తప్పించి ఎవరినైతే మోసం చేయలే. అలా మోసం చేసే వాళ్ళైతే ఆంధ్ర నుండి హైదరాబాద్ దాకా రావక్కర్లేదు.
మోసం చేసే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టి లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు.
కానీ రియల్ చెప్పాలంటే కామెంట్ పెట్టేవాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు, వాళ్ళకి తెలియదు కాబట్టి పెడుతున్నారు. తెలిసిన వాళ్ళు కూడా మన గురించి బ్యాడ్గా అంటాం, బ్యాడ్గా ప్రసారం చేయడం. ఆ క్యారెక్టర్ ఉండి పొలం అయితే నా ఇంట్లో ఈరోజు వాళ్ళని వెళ్ళి మనీ అడగక్కర్లేదు, బషీర్ అన్న, సత్య అన్న, వీళ్ళన్న వాళ్ళని అడగక్కర్లే. కానీ నేను నా ఇదితో నేను బతుకుతున్నా కూడా నా పక్కకున్న వాళ్ళే నన్ను బతకనివ్వట్లేదు. నిజం చెప్పాలంటే
అదే మీ పిల్లలు ఎంకరేజ్ చేస్తారా మీరు వీడియోస్ చేయడానికి? ఇలా అందరిని తిడుతుంటారు కదా!
మొన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో అడిగారు, మా మమ్మీ ఒక మగరాయి లెక్క బతుకుతుంది.
హ్మ్.
ఈ రోజుల్లో చాలా మంది పుట్టిన పిల్లల్ని కూడా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నారు, ఎవడ ఎవరెవరెవరు కనేసేసి వదిలేసి పాడేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మా అమ్మ ఎక్కడో ఎవరికో చనిపోతే కూడా మా అమ్మ ఏడుస్తుంది, బాధపడుతుంది, ప్రతి విషయంలో రెస్పాండ్ అవుద్ది. అక్కడ ఒక అత్యాచారం జరిగిన అన్యాయం జరిగినా ప్రతి దానికి రెస్పాండ్ అవుద్ది, ఆ రెస్పాండ్ అవుతుంది.
అవును. చాలా ధైర్యంగా అందరిని తిడతారు.
ఎవడో ఏదో చేస్తాడని కూడా మా అమ్మ భయపడదు. మా అమ్మ వెనకాల మేమున్నాం, మా అమ్మ ఏం చేసినా ఏ కాదు, మా మా మాయ వాళ్ళనే మేము అంటున్నాం, మీరంటే మాకు లెక్కేంటి,
కానీ చూసుకొని జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇవాళ రేపు మగ దిక్కుండి, మగతోడుండి, ఆ! హస్బెండ్ ఉండి ఇది సపోర్ట్ ఉంటేనే, బ్యాక్ బోన్ సపోర్ట్ ఉంటేనే వాళ్ళకి ఏం రక్షణ లేదు లేడీస్‌కి. అట్లాంటిది మీరు సింగిల్ పేరెంట్ పిల్లల్ని చూసుకుంటూ ఉంటున్నారు. మీ మీ వెనకాల పిల్లలున్నారు కాబట్టి ఎవరైనా తిట్టే ముందు కూడా బ్యాడ్ కామెంట్స్ పెడితే పెట్టుకోనివ్వండి. మనకెందుకు అవసరమా మనకి కాంట్రోవర్సీ‌లని నేనంటా.
అవసరం లేదని ఊరుకుంటా. కొన్ని కొన్ని చదివిస్తున్నా, చదివిస్తుంటే నీ అమ్మ, నీ అయ్యా, నీ ఆలి, నీ పిల్లలు వాళ్ళు ఏళ్ళని ఇంకా చాలా అసహ్యతగా పెడుతుంటే ఒక్క వీడియోకైనా ఒక్క రెస్పాండ్ అవుతాను కదా.
హ్మ్.
వాళ్ళు ఎవరో నన్ను అంటానికి
అదే. అదే. వాళ్ళకేం రైట్స్ ఉన్నాయి?
నాకు హెల్ప్ చేశారంటారు, హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ హెల్ప్ చేసిన వాళ్ళు నాకు కాల్ చేసి నా మంచిగా చూసుకుంటారు ఇప్పుడు.
హ్మ్.
కానీ నా కొడుకులు కొంతమంది వాళ్ళకి పని పట్ల నిజం చెప్పాలంటే ఆ యదవ కామెంట్ ఎట్లా పని నాకు లోపల నా కొడుకులకి నిజంగా బూతులు వస్తున్నాయి, బండ బూతులు వస్తున్నాయి.
హ్మ్.
ఆడ కరెక్ట్ గా ఒక అమ్మకాయికి పుట్టినోడైతే కాదు పెట్టినోడు. అన్నీ కూడా ఏమంటా తెలుసా, ఒక్క వీడియో కూడా ఉంటుంది అందులో.
హ్మ్.
అందరూ నిజం చెప్పాలంటే నాకు కావాల్సిన వాళ్ళే నాకు పెడతారని డౌట్ వస్తుంది ఒకసారి.
కావాలని పెట్టిస్తారు.
కావాలని నా నన్ను ఏం పీకలేక దీని ద్వారా పెట్టించి నన్ను బ్యాడ్ చేద్దామని చెప్పి పెడుతున్నారు. కానీ వాళ్ళు నేను లెక్కే చేయరు. కానీ ఒకటి నన్ను నన్ను ఒక చేయి చూపిస్తే వాళ్ళకి పది చేయిలు చూపిస్తే వాళ్ళు వాళ్ళ జీవిత చరిత్ర అంతా నాకు తెలుసు. కానీ వాళ్ళలాగా నేను మాట్లాడను. ఎందుకంటే ఎవరి ఆడపిల్ల కష్టం వాడిది. ఈ రోజుల్లో ఎవరు కుక్కట్లో రూపాయి ఇవ్వరు, ఎవరి కష్టం వాళ్ళది, ఎలాగైనా బతకనే నేను పట్టించుకోను.
అంతే.
కానీ వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు రెస్పాండ్ అవుతా, తప్పు ఈ పిల్ల ఒక ఆడపిల్ల ఎలా బతుకుతున్నా. కానీ వాళ్ళు ఎలా అనుకోరు, నాకు బ్యాడ్ కామెంట్ పెడతానే ఉంటారు, పెట్టిస్తారు. పెట్టించినా పీకిదేం లేదు.
పెట్టిస్తారు కావాలని. ఈ మధ్య ఫేస్‌కేదో అయిందని వీడియోలో చూసా. చాలా వీడియోస్ viral అయినాయి. అప్పుడు కూడా మీకు మీ ఫేస్ పక్కన ఏదో ఫేస్ పెట్టి ట్రోల్ చేయడము, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం అంత కష్టాల్లో ఉన్న.